Manasa news కి స్వాగతం. తార్నాక లాల్పేట సేవా సంఘ్ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ బి మహేష్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక విప్లవ రథసారథి, అసమానత, అణచివేత, ఆధిపత్యం, అవిద్య మరియు వివక్షకు వ్యతిరేకంగా తన జీవితం మొత్తం పోరాడిన వీరుడు, ధీరుడు, యోధుడు, మహాయోధుడు, భారత జాతి ముద్దుబిడ్డ మహాత్మా జ్యోతిరావు పూలే అని అన్నారు. ఈ కార్యక్రమానికి ఎన్కే రావు, విద్యా లక్ష్మి, లత, విజయ, శేఖర్, శ్రీను, అంజయ్య, స్వామి, పారమే పలువురు ప్రముఖులు హాజరయ్యారు. Manasa news reporter Rajalingam.
మనము భారతదేశం అనేది ఒక దేహం అయితే మరి శూద్రులు అనేవారు రక్త ప్రసరణలాగా మరి మనకు అన్ని విధాలు సహాయపడుతున్న విధానాన్ని సమసమాజ స్థాపన కోసము తాను స్థాపించి అందరికి కూడా సమాజము సమానంగా ఉండాలి, హక్కుల కోసము మరి అందరికి సమానంగా ఉండాలని స్త్రీ విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. అదే మాదిరి మన నెల్సన్ మండేలా భారతదేశానికి వచ్చినప్పుడు తన పోరాటాన్ని ఇట్లా సమానత్వం ఉండాలని చెప్తే ఆనాడే భారతదేశంలోనే మొట్టమొదటిగా మహాత్మా అనే బిరుదును మరి బ్రిటిష్ వారి చేత పొందిన ఏకైక భారతీయుడు జ్యోతిరావు పూలే. మరి ఆ తర్వాత గాంధీ గారిని మహాత్ముడు అని చెప్పడం జరిగింది. మరి గాంధీ గారికి వీరికి 1827లో ఈయన 19వ శతాబ్దం అయితే 1915లో గాంధీ గారు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. గాంధీ గారి కంటే ముందే మహాత్మా అనే బిరుదును తీసుకోవడం జరిగింది. మరి తాను వదిలిన, తాను విప్లవం చేసిన తన ఆ సమానత్వం కోసము పోరాడిన ఆయన ఆశయాలనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగములో రచించి మనందరికీ సమాన హక్కులు పొందుపరచడం జరిగింది భారత రాజ్యాంగం ద్వారా. మరి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కరే ప్రపంచ మేధావిగా మనము అనుకుంటున్న సందర్భంలో మరి జ్యోతిరావు పూలే గారిని ఒక గురువుగా భావించిన అంబేద్కర్ గారు తనను గురువుగా భావించడం జరిగింది జ్యోతిరావు పూలే గారిని. మరి ఈనాడు మరి భారత రాజ్యాంగం ప్రకారంగా మనకి ఈనాడు చదువుకుంటున్నాము, ఉద్యోగాలలో రిజర్వేషను, బడుగు బలహీన వర్గాలలో మనల్ని సమానంగా చూస్తున్నారంటే మరి జ్యోతిరావు పూలే గారి పునాదిని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి తన ఆశయాలను భారత రాజ్యాంగం ద్వారా మనకు సంక్రమిస్తున్న హక్కులను మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. నేటికి కూడా ఇంకా సమాజంలో చాలా అసమానతలు ఉన్నాయి. మహిళలకు చిన్న చూపు, మరి బడుగు బలహీన వర్గాలకు చిన్న చూపు, మరి చదువుకున్న అగ్రవర్గాలు ఈనాటి కూడా మరి వివక్షణ అనేది కొనసాగుతున్నది. అది పోయిన నాడే నిజమైన మరి జ్యోతిరావు పూలే గారి ఆశయాలు సాధించిన వాళ్ళం అవుతామని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి దండలేసి దండం పెట్టి పోయి మళ్ళీ ఎక్కడో మనము సమయం వేస్ట్ చేయడం కన్నా మరి వారి ఆశయాలను సాధించాలంటే నిజమైన సమానత్వము సాధించిన నాడే పూలే గారి ఆశయాలు సాధించిన వాళ్ళమవుతామని నమ్ముతూ మనమందరం కూడా ఐకమత్యంతో నుండి మరి బాలిక విద్య కానీ, తర్వాత స్త్రీ పురుషులు సమానం కానీ హక్కుల సాధనలో మనమందరం సాధించిన నాడే నిజమైన జ్యోతిరావు పూలేకు నివాళులు అర్పించిన వాళ్ళమవుతామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా సెలవు మన నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్. జ్యోతిరావు పూలే ఆశయాలని ఈరోజు మన జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మనము ఇప్పుడే పూలమాల వేసి అందరం కూడా జన్మదిన వేడుకల్ని ఇక్కడ జరుపుకున్నాం. ముఖ్యంగా మన జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్ర పూణేకి చెందినటువంటి అక్కడ జన్మించినాడు. అక్కడ నుంచి మనకు పూలే గారి గురించి చెప్పాలంటే రెండు వాక్యాలు చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని ముగిస్తా. మెయిన్గా మనకు పూలే గారి విషయంలో మహిళల గురించి అంటే భర్త చనిపోయిన మహిళలు ఉంటే వాళ్ళని అప్పుడున్న పెద్ద కులస్తులు ఏం చేసిర్రు అంటే వాళ్ళందరూ ఎదురు పడితే, వాళ్ళు ఎదురు పడితే ఏ కార్యక్రమం జరగదని చెప్పేసి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా పూలే గారు ఇట్లాంటి కార్యక్రమాలు ఈ పెద్ద కులస్తులను ఏం చేయాలనేది ఆలోచన చేసి ముఖ్యంగా ఒక మంగళవాణి ఇంట్లో కార్యక్రమం పెళ్లి జరుగుతుంటే ఆ మంగళవాణి ఇంట్లో పెళ్లి జరిగే సమయంలో వీళ్ళు పెద్ద కులస్తులు అటెండ్ అయితే బాగుండదని చెప్పేసి పూలే గారు ఆ టైంలో ఏం చేసిర్రు, ఈ మంగళవాళ్ళు కుటుంబము ఎవరైతే పెద్ద కులస్తులు వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ జరుగుతాయో మనమందరం కూడా అక్కడ బహిష్కరించాలి అంటే ఆ కాలంలో అందరూ కూడా బహిష్కరించారు. అట్లాంటి కార్యక్రమాలు మన పూలే గారు కార్యక్రమాలు చేసినందుకు మన అందరికీ కూడా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ మన పూలే గారి వల్ల చాలా అభివృద్ధి చెందిందని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ, జై భీమ్, నెరవేర్దాం నెరవేర్దాం.
మళ్ళా.